నంద్యాలలో వెలిసిన శ్రీ కేదారేశ్వరి దేవి సమేత ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా శ్రీశైలం పాలక మండలి సభ్యుడు మేడ మురళి, జనసేన నాయకులు భవనాసి వాసు, భవనాసి మహేష్, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు బింగుమల్ల శ్యాంసుందర్ గుప్తా, పలువురు నాయకులు దర్శించుకున్నారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అతిథులకు ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. దేవాలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వాములకు, భక్తులకు, ప్రజలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా కార్తీక మాసంలో ఉచిత అన్నదానం చేయడం అభినందనీయమని, దేవాలయ అభివృద్ధికి దాతల సహకారం మరవలేనిదన్నారు. కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధించడం పుణ్యఫలమని పేర్కొన్నారు. కార్యక్రమంలో చలంబాబు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం యథైతాం బ్రహ్మణో వేదామదేనామృతాం పురీ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. తదైవం విష్ణవేద భగవతి.
హుండీలో కానుకలు స్వీకరించాను. అతనికి, అతని కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శివయ్య ఆశీస్సులు. ఓం నమః శివాయ.
పట్టించుకుని పట్టించుకో.
అయినా ఓ రోజు ఒక ఇద్దరిని పిలుస్తుంటే అయిపోయా.
జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా గారు వచ్చి ప్రారంభించడం చేయడం జరిగింది. ప్రతిరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు పట్టణంలోని వివిధ రంగాలలో ప్రముఖులందరినీ ఆహ్వానిస్తూ వారి చేత ప్రారంభిస్తున్నాము. ఇక్కడ ఎవరైనా పరమేశ్వరుని దృష్టిలో అందరూ సమానమే. వీళ్ళు వాళ్ళనేది కాదు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కానీ, వ్యాపారులు కానీ, స్వచ్ఛంద అధికారులు అందరినీ ఆహ్వానిస్తాం. గత వారం కిందట మాజీ ఎమ్మెల్యే శిల్పా రవి గారిని, మాజీ ఎంపీ పోజా బ్రహ్మానంద రెడ్డి గారిని, మాజీ చైర్మన్ దేశం సులోచన గారిని, ప్రస్తుత చైర్మన్ మహబూనిసా గారిని, అదేవిధంగా ఎమ్మెల్సీ ఈసాబాయి అందరినీ ఆహ్వానించడం జరిగింది. వీలు చూసుకొని వస్తామన్నారు. మనం పిలిచే వరకు మా బాధ్యత. ఆ పరమేశ్వరుడు ఆజ్ఞ ఎవరికి అనుమతి ఉంటుంటే వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటారు, అన్నదాన కార్యక్రమానికి వస్తారు. మేము ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమంలో భాగస్వాములం చేసి దేవస్థానం అభివృద్ధి కోసం మేము మా అన్నదాన సమితి సభ్యులు అందరూ సమిష్టిగా కృషి చేస్తూ కేవలం 3.5-4 నెలల్లో ఈ ప్రాంగణాన్ని మేము ఈ స్థాయికి తీసుకొచ్చిన దాంట్లో దాతల సహకారం మరువలేనిది. ఎందుకంటే దాతలు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే మేము ఇప్పుడు తీసుకొచ్చాం. ఇంకా చాలా వర్క్ ఉంది. కార్తీక మాసం అయిపోయిన తర్వాత శివరాత్రి నాటికి దీన్ని పూర్తి స్థాయి అందుబాటులోకి రూములు కానీ ఇక్కడ బండపరుపు కానీ అన్ని చేస్తామని చెప్పి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, దాతల సహకారం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
అందరు రండి, పెద్దవాళ్ళు కూడా వస్తున్నారు, మీరు కూడా రండి అని చెప్పారు. మేము కూడా చాలా సంతోషంగా వారి ఆహ్వానాన్ని తీసుకుని మేము ఇక్కడికి వచ్చాం. అయితే ఇక్కడికి వచ్చాక ఈ అభివృద్ధి చూసినాక ఇక్కడ భోజనాలు చేసేది 4 సంవత్సరాల నుంచి వారి నాయకత్వంలో మిగతా సభ్యులందరూ కలిసి సమైక్యంగా సమిష్టిగా వారు పనిచేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సంపూర్ణ సమయం కేటాయించి ఇక్కడే ఉండి భక్తులకు కానీ అన్న ప్రసాదం తీసుకునే వారికి కానీ ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చూడడం అనేది నిజంగా అది ఒక యజ్ఞం లాంటిది. వారు చేశారు, సఫలీకృతులైనారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లాగే డెవలప్మెంట్స్ కండ్లకు కొట్టొచ్చినట్లు గతానికి ఇప్పటికి ఏమిటి అనేది అందరికి కానుస్తుంది. ఈ అభివృద్ధిలో కూడా వారు పాలు పంచుకున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. జై వాసవి. మన నంద్యాలలోని ప్రథమనందీశ్వర స్వామి దేవాలయంలో మన చలంబాబు అన్న వాళ్ళు, అలాగే వారి మిత్రులు వారందరూ కలిసి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అలాగే కార్తీక మాసంలో డైలీ నిర్వహించడం, డైలీ 2000 మంది పైన భక్తులు స్వీకరించడం జరుగుతుంది. కావున ఈ డెవలప్మెంట్స్ అవి కూడా బాగా చేశారు. వారికి మా భవనాసి వెంకట సుబ్బయ్య శెట్టి వెంకమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున కూడా మేము సహకరిస్తున్నాము. సో ఈ కార్యక్రమం చేస్తున్న వీరందరికీ, వీరి మిత్రులకు, మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై వాసవి.
నమస్కారం. జై వాసవి. ఓం నమ శివాయ. ప్రథమనందీశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణం నందు చలంబాబు గారి మిత్ర బృందం అంటే కమిటీ మెంబర్స్ అందరూ అన్నదాన కార్యక్రమం గత 4 ఏళ్ల నుంచి చేస్తున్నారు. వారికి నంద్యాల ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అన్నదానం అంటే ఉన్న దాంట్లో అన్నదానం అనేది పెద్ద గొప్ప దానము. అటువంటి కార్యక్రమం వారి కమిటీ మెంబర్స్ అందరూ నిర్వహిస్తున్నారంటే వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు చేస్తున్న ఈ డెవలప్మెంట్ చాలా సంతోషకరమైన విషయము. ఇలాగే వారు ఈ శివరాత్రి రోజులో అన్ని రోజులు అన్నదానం కార్యక్రమం చేస్తున్నారంటే చాలా సంతోషం. వారికి ఆ శివుని కటాక్షం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స, ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.